CLAT 2026 ప్రవేశ పరీక్ష షెడ్యూల్ విడుదలైంది. జాతీయ న్యాయ విశ్వవిద్యాలయాల్లో 2025-26 విద్యా సంవత్సరానికి అండర్ గ్రాడ్యుయేట్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేట్ లా కోర్సుల్లో ప్రవేశానికి common law admission test CLAT నిర్వహించనున్నారు. డిసెంబర్ 7వ తేదీ మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ పరీక్ష జరుగుతోంది. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ఆగస్టు 1న ప్రారంభమై అక్టోబర్ 31వ తేదీ వరకు కొనసాగుతోంది. దేశవ్యాప్తంగా ఉన్న 24 నేషనల్ లా యూనివర్సిటీల్లో ప్రవేశాలు ఈ పరీక్ష ఫలితాల ఆధారంగా కల్పించబడతాయి. 5 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ ఎల్ఎల్బి కోర్సులు, ఏడాది ఎల్ఎల్ఎం కోర్సుల్లో ప్రవేశం కోసం విద్యార్థులు ఈ పరీక్షకు హాజరవ్వాల్సి ఉంటుంది. మరిన్ని వివరాలు అధికారిక వెబ్సైట్లో పొందొచ్చు. ఇక ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ యూనివర్సిటీ డిప్లొమా కోర్సుల్లో ప్రవేశానికి సంబంధించి వెబ్ ఆప్షన్ల గడువు జూలై 25 వరకు పొడిగించారు. వెబ్ ఆప్షన్లను ఇంకా నమోదు చేయని అభ్యర్థులు ఈ అవకాశం వినియోగించుకోవాలని యూనివర్సిటీ సూచిస్తోంది. తిరుపతిలోని వ్యవసాయ కాలేజీ సహా ఇతర కాలేజీల్లో అగ్రికల్చర్ డిప్లొమా కోర్సుల్లో ప్రవేశాల కోసం ఈ అవకాశం చాలా కీలకం. అభ్యర్థులు మరిన్ని వివరాల కోసం అధికారిక వెబ్సైట్ను చూడవచ్చు.